చెప్పు.
Sorry sorry.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి సుబ్బు? ఎప్పుడైనా ఫోన్ చేయగానే ఎత్తావా?
ఇప్పుడు చేశా కదా.
అబ్బా, ఇది సెకండ్ టైం కాల్ చేయడం. మిస్డ్ కాల్ ఉంటే చూడు.
అవునా? అరే మిస్డ్ కాల్ ఉందే. మీటింగ్లో ఉండి సైలెంట్లో పెట్టానులే. మ్యాటర్ ఏంటి చెప్పు.
నేను స్టార్ట్ అవుతున్నా.
అవు, దాన్ని నా పర్మిషన్ ఎందుకు?
మర్చిపోయావు, మళ్ళీ మర్చిపోయావు.
షాపింగ్కి ఏమైనా వెళ్దాం అన్నావా?
లేదు,
మరి ఫ్యామిలీది ఏమైనా ఫంక్షన్ ఉందా?
కాదు, కుదరదు.
మరేం మర్చిపోయాను? కాదు, లేదు, కుదరదు అంటే ఎలా? నేనేం మర్చిపోలేదు.
ఓరి నా పీచు మిఠాయి, నైట్ మూవీకి టికెట్స్ బుక్ చేశానని చెప్పా కదా.
అన్నావా? నేను విన్నానా?
విన్నావు, ఊ అని కూడా అన్నావు.
అనే ఉంటానులే. సరే, ఏ టైంకి?
Eight forty five.
Okay, నాకు ఫైవ్ మినిట్స్ వర్క్ ఉంది. ఇప్పుడు టైం ఎయిట్ అయింది. వర్క్ ఫినిష్ చేసుకుని స్టార్ట్ అవుతా.
Your time starts now.
అబ్బో, ఏడు సేవలే.
Let's start.
సరే కానీ కానీ ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాం.
పోనీ ఆపేద్దామా?
అంత లేదు, ఫైవ్ మినిట్స్లో గేమ్ కంప్లీట్ చేస్తా. నీతో అసలు ఇంతసేపు ఆడడం ఎక్కువ.
ఆగు ఆగు, నేను ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
బా, వీడు మారడు.
గీత, స్టార్ట్ అవుతున్నా, ఒక్క ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటా.
సుబ్బు, టైటిల్స్ మిస్ అవ్వాలి, నీ పని చెప్తా.
ఎందుకు మిస్ అవుతాం చెప్పు? ఫస్ట్ యాడ్స్ వేస్తారు, తర్వాత రాహుల్ ద్రావిడ్ రావాలి, ఆ తర్వాత నేషనల్ యాంథమ్. ఇన్నున్నాయి, ఏం మిస్ అవ్వం. వచ్చేస్తున్నా.
Fast Subbu.
Yeah yeah sure, bye. Yes, I won, I won.
Shit, మళ్ళీనా?
ఇప్పటికి మూడు పార్టీలు బ్యాలెన్స్ ఉన్నావు నువ్వు. ఎక్కువ వెయిట్ చేయించకుండా ఇచ్చే.
అబ్బా, మేం మాత్రం వెయిట్ చేయించకూడదు, తమరు మాత్రం గీతని అప్పటి నుంచి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని వెయిట్ చేయించవచ్చు.
వెయిట్ చేయించడంలో ఉండే కిక్కే వేరమ్మా. మేమేం చేసినా మీనింగ్ ఉండకపోవచ్చు, కానీ లాజిక్ మాత్రం షూర్గా ఉంటుంది.
కనపడుతుంది కదా,
నీకు అర్థం కాలేదన్న విషయం నాకు బాగా అర్థమైంది. కానీ ఒకటి చెప్పు, నీకు బాగా కావాలనుకున్న ఒక వస్తువు నీ బాయ్ ఫ్రెండ్ అర్జెంట్గా తీసుకొచ్చేస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు?
హ్యాపీగా ఫీల్ అవుతా.
ఆహా, అదే నువ్వు చెప్పిన టైం కన్నా ఫైవ్ మినిట్స్ ముందే వస్తే
అప్పుడు హ్యాపీగానే ఫీల్ అవుతాను.
నీ మొహం ఎవరు చెప్తున్నా సొల్లు కబుర్లు. అడగగానే ఇచ్చేస్తే బాగా డెస్పరేట్గా ఉన్నాడు అనుకుంటావు. ఐదు నిమిషాలు ముందే వస్తే వాడికి పని పాట లేదనుకుంటావు, అవునా కాదా? అదే మీ చేత అడిగించుకుని అడిగించుకుని మీ కోరికను బాగా డెస్పరేట్గా చేసి మీరు అడిగిన దాన్ని రోజాపూ రెక్కలతో డెకరేట్ చేసి ఇచ్చావనుకో, హ్యాపీగా ఫీల్ అవుతావు కదా.
ఆ, అలా వెయిట్ చేయించుకుని వెయిట్ చేయించుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి హే I'm so సారీయా అనగానే బొంగుమూతి పెట్టుకుంటారు చూడు. వెళ్తూ వెళ్తూ క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమో ల్యాబ్నెల్లో బ్రౌనీ ఇచ్చేసామనుకో, క్యూట్గా నవ్వేసి స్వీట్గా కరిగిపోతారు కదా.
హా.
మరి అలాంటి మూమెంట్స్ని ఎలా మిస్ అవుతాం?
హ్మ్, నిజమే.
అందుకే ముసలోళ్ళం అయ్యాక నెమరేసుకోవడానికి నాలుగు తీపి గుర్తులు, కాలక్షేపం కోసం ఇలాంటి చిన్ని చిన్ని గొడవలు ఉండకపోతే ఎలా? గీత వచ్చేస్తున్నా, ట్రాఫిక్ జామ్ ఉంది బాగా.
ఎంతసేపు వెయిట్ చేయాలి సుబ్బు? నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది.
చూడు, హార్న్ కొట్టినా ఎవరు కదలట్లేదు.
రా సుబ్బు.
వచ్చేస్తున్నా గీత.
టికెట్స్ నీకు మెసేజ్ చేస్తున్నాను, చూసుకో.
ఆ పని చేయి, నువ్వు కింద దిగు, ఒక ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటా.
షూర్.
నువ్వు కిందకి దిగి అలా ఇలా చూడు, ఐదు నిమిషాలు నీ ముందుంటా. Okay bye.
హా, బాయ్. ఆ, ఒకవేళ నువ్వు లేట్ వచ్చావని గీత అలిగి వెళ్ళిపోతే?
బొద్దింకులుంటే బాత్రూమ్కే పోదు, నేను లేకుండా సినిమాకేం పోద్ది?
స్టార్ట్ కూడా అయిపోయింది. ఇంకేం వెళ్తాం సినిమాకి?